చిన్నారులను పోషకాహార లోపం నుంచి సంపూర్ణ పోషణ వైపుకి నడిపిస్తున్న ప్రతి ఒక్కరి కృషిని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అభినందించారు. చిన్నారుల ఆరోగ్య సంరక్షణలో తూర్పుగోదావరి జిల్లాను అగ్రగామిగా నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్న కలెక్టర్ పి ప్రశాంతిని ప్రత్యేకంగా అభినందించారు. పోషకాహార లోపం, ఆర్థికపరమైన ఇబ్బందులు, తల్లిదండ్రుల్లో సరైన అవగాహన లేమి, బలవర్ధకమైన ఆహారం అందకపోవడం తదితర కారణాలతో సరైన రీతిలో ఎదగని చిన్నారుల సంపూర్ణ ఆరోగ్యం కోసం రూపొందించిన చిన్నారి ఆరోగ్యం కార్యక్రమం ప్రారంభించడం శుభ పరిణామమని మంత్రి కందుల వెల్లడించారు.
తెలిసి చిన్నారులు చాలామంది ఉంటారు. వారి యొక్క సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడడం అనేటువంటిది మన ధర్మంగా మనం భావిస్తాం. ప్రభుత్వ కార్యక్రమంగా మాత్రమే కాకుండా మన సమాజంలో ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు తయారైతేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనేటువంటి మాటను నమ్ముతాం కనుక ఉద్యోగానికి జీతాలకి మించి మనం పనిచేయడం అనేటువంటిది చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రమారమి ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది చిన్నారులకు గాను, అంటే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి చిన్నారులకు గాను రమారమి పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది చిన్నారులకి, ఇందాక కలెక్టర్ గారు చెప్పిన విధంగా మరో మూడు వందల మందిని కలుపుకుంటే పదిహేడు వందల పద్దెనిమిది వందల మంది చిన్నారులు ఎవరైతే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల వయసులో ఉన్నారో, ఆ ప్రత్యేక ఇబ్బంది ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అనారోగ్యం కారణంగా కానీ, పోషకాహారం సరిగ్గా లభించకపోవడం వల్ల కానీ, ఇతరత్ర అంశాల వల్ల ఆ పిల్లలు పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారి యొక్క సంపూర్ణ అభివృద్ధి కోసం, ముఖ్యంగా వారి ఆరోగ్యం కోసం ఒక మంచి పథకాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే తద్వారా రాబోయే రోజుల్లో ఆ లక్ష్యాన్ని సాధించడానికి మనందరం కృషి చేయగలుగుతాం అనేటువంటి మాటతోటి ఈ మంచి కార్యక్రమాన్ని రూపొందించారు.
ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఇందులో మనం ఒక మన సొసైటీలో ఎవరైతే కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో, మరీ ముఖ్యంగా పిల్లలు, అలానే కొన్ని రైట్స్కి డిప్రైవ్ అవుతున్నారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి గ్రూప్ చేసి వాళ్ళందరి nutrition as well as health కోసం మనం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లాలో గతంలో బంగారుకొండ అనే పేరుతో ఒక ప్రోగ్రాం ఉండేది. అందులో శామ్ అండ్ మ్యామ్ చిల్డ్రన్కి న్యూట్రిషన్ సపోర్ట్ ఇచ్చేవారు. దాని రిజల్ట్స్ చాలా బాగున్నాయి అని గుర్తించి దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మనకి ఈ అంబ్రెల్లాలోకి రావాల్సిన పిల్లలు, సికిల్ సెల్ ఎనీమియాతో సఫర్ అవుతున్న పిల్లలు, అలానే మనకి ట్యూబర్క్యులోసిస్తో సఫర్ అవుతున్న పిల్లలు, తల్లిదండ్రుల ద్వారా ఎయిడ్స్ వచ్చి అన్ దాంట్లో కొన్ని ఆరోగ్య సమస్యలతో సఫర్ అవుతున్న పిల్లల్ని మనం ఇలా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళతో పాటుగా తలసీమియా పిల్లలు, తలసీమియా పిల్లల గురించి మీ అందరికీ తెలుసు. వాళ్ళకి టైం టు టైం మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి ఉంటుంది.
ఇలాంటి పిల్లలందరినీ కూడా మనం ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి మంత్కి కావాల్సిన క్యాలరీస్ని క్యాలిక్యులేట్ చేసి ఒక న్యూట్రిషనిస్ట్ ద్వారా దానికి సరిపడా మనము సరుకుల్ని అందించడం జరుగుతుంది.